హాయ్ ఫ్రెండ్స్, ఈ బొమ్మని చూసారా? మా కుందన బొమ్మ ఒక చిన్న బాటిల్ని ఎంత అందంగా దానికి శారీ బ్లౌజు వేసి తయారు చేసుకున్నాను. ఆ తయారీ విధానం చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలాగా చిన్న ఎల్లో వైట్ మిక్స్ చేసుకొని బాడీ కలర్ వేసుకోవాలన్నమాట. బాడీకి నేను ఈ రెండు కలర్లు మిక్స్ చేసి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం కొంచెం డబల్ కోటింగ్ ఫ్రెండ్స్, ఇగో డబల్ కోటింగ్ వేసుకున్న తర్వాత శారీకి మార్కింగ్ ఇస్తానండి. బ్లౌజు శారీ రెండును
సరిపోతుంది. మీకు అర్థం అవ్వాలని నేను పెన్తో పాయింట్ పెట్టాను, కానీ అది కొంచెం దీనిగా ఉంది, కవర్ చేసుకోవచ్చు. ఇది నడుము వస్తుంది, నడుము దగ్గర పార్ట్. ముందు మనం స్కిన్ అన్నీ వేసేసుకున్న తర్వాత అప్పుడు శారీకి మనం వెళ్ళాలి, శారీకి బ్లౌజ్కి. ఫ్రెండ్స్ ఇగో చూసారా, ఇది శారీ స్టెప్కి ఇలాగ లైన్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం స్టెప్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకోవాలి. దానికి అలాగా బ్లూ కలర్ ఫిలప్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలాగ స్టెప్. ముందు అవుటర్ లైన్ ఇచ్చుకోవాలన్నమాట. శారీ కలర్ వేస్తాం కదండి, ఇప్పుడు బ్లౌజు మార్కింగ్ ఇలా లైట్గా ఇలా పెట్టుకొని మొత్తం బ్యాక్ సైడ్ బాడీ అంతా బ్లౌజ్కి గ్రీన్ ఫిలప్ చేసుకోవాలి ఇలా రౌండ్గా. ఇది నెక్, హై నెక్ అన్నమాట. దీనికి ఇంకా కుందన్స్, స్టోన్ లేసులు అన్నీ వస్తాయి. మా కుందన బొమ్మ రెడీ అవుతుంది. ఇలా కార్నర్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఓకేనండి, ఇగో చూసారా ఇలాగా. అంటే కలరు ఆరడానికి టైం పడుతుందని మీకు నేను మొత్తం చూపించలేదు. ఇది శారీకి ఇలాగా 2 టైమ్ 3 టైమ్ పెయింట్ వేసుకోవాలి. బ్లౌజ్ గ్రీన్కి కూడా సేమ్ అలాగే మార్కింగ్ చేసుకొని 2-3 టైమ్స్ పెయింట్ వేసుకోవాలి. ఇలా తయారైంది పెయింట్ వేసేసరికి. ఇప్పుడు దీనికి మనం కుందన్స్, శారీ బార్డరు, స్టోన్లు వేసి ఇంట్లో ఏవైనా వేస్ట్గా ఉంటాయి కదా పాతవి ఏవైనా, నాకు ఇవన్నీ అవేనండి. ఇలాంటివన్నీ బార్డర్ కంటించుకోవడం, ఏవైనా పాతవి ఏవైనా ఉంటే మెడకి నెక్కకి పెట్టడానికి ఇవన్నీ మనం ట్రై చేద్దాం. అందంగా వస్తుంది అనుకుంటున్నాను నేను. ఓకే, ఇక చూడండి చీరకి బార్డరు ఇలాగా ఇలాగా చక్కగా ఎంత చక్కగా వచ్చింది కదా. అంటికిపోతుందండి ఈ కలర్ మీదే, వేరేగా గమ్ము వేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే గ్లాస్ మీద కదండి, అంత బేగా డ్రై అవ్వదు. ఇక్కడికి ఇది కట్ చేసుకోవాలి. గమ్ము వేయవలసిన అవసరం లేదండి, అదే అంటికిపోయింది, పెయింట్తోనే అంటికిపోయింది. సేమ్ ఇప్పుడు నెక్ కూడా అలాగే వేసుకుందాం. ఇదిగోండి, ఇలా నెక్కి ఇలా చుట్టూ ఇలా వేసుకోవాలి. ఇక్కడ కూడా మనం కట్ చేసుకుంటే ఎంత పడుతుంది అంత.
చూసారండి, మొత్తం బార్డర్కి శారీ బార్డరు, బ్లౌజ్ బార్డరు అన్నీ అంటించాను. ఇదిగోండి, ఇలాగా ముత్యాల హారం నెక్కకు పెట్టాను. గమ్ పెట్టి అంటించుకోవాలి ఇలా. ఇప్పుడు ఇక నా దగ్గర ఉన్న ఈ స్టోన్స్, కుందన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, కొంచెం మనకు నచ్చేటట్టు డిజైన్ చేసుకోవడమే. ఇలా కుందన్స్ ఇలాగా టూత్ పిక్తోని సెట్ చేసుకోవాలి. ఇలా ఇదిగోండి, నెక్కి నెక్లెస్ పెట్టాను. ముత్యాలది లేస్ ఉంది నా దగ్గర, అది కుందన్స్ ఇలా నెక్లెస్ లాగా 3 కుందన్స్ పెట్టి, మరి ఈ చుట్టూ పెడితే హెవీ అయిపోతుందని ఇలా సింపుల్గా పెట్టుకున్నాను. నా దగ్గర ప్యాచ్ ఉందండి చిన్నది, దీనికి మ్యాచ్ అవుతుందని దీనికి సెట్ చేస్తున్నాను. గమ్ అప్లై చేసుకొని బార్డర్స్ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇక్కడికి బార్డర్ ఇలా అంటించుకుంటే సరిపోతుందండి. ఈ ఎల్లో కలర్ కుందన్స్ ఇవన్నీ మొత్తం అక్కడక్కడ కొంచెం అంటించుకుంటే బోటీస్ లాగా మంచి లుక్ వస్తుంది. చూసారండి, ఇక మొత్తం ఈ శారీ అంతటికీ కుందన్స్ అంటించాను, బ్లౌజ్కి కుందన్స్ అంటించుకున్నాను, ఇక నెక్కకి కుందన్స్ అంటించుకున్నాను. అలాగే బ్యాక్ సైడ్ వస్తే ఇక బ్లౌజ్ కింద ఇది డ్రై అవ్వాలి. ఇగో ఇది బ్లౌజ్ బార్డరు, ఇది నడుము దగ్గర అన్నమాట, నడుము బార్డరు. చూసారా, చాలా అందంగా వచ్చింది కదా. మా కుందన బొమ్మ తయారైపోయింది. ఇదిగోండి వెనక్కి కూడా, వెనక్కి హెవీగా ఏం చేయవలసిన అవసరం ఉండదండి, ఇలా సింపుల్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రంట్ ఎలా ఉందో చెప్పి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఇదిగోండి ఇలాగ ఫ్లవర్స్ పెట్టుకొని అయినా లేదంటే ఏమైనా ప్లాంట్స్ పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు. ఇది ఫెబ్రిక్ పెయింట్ కాదు కాబట్టి కలర్ ఏం పోదు. బాగుందా?